ప్రధాని నరేంద్ర మోదీ ప్రజా సమస్యలను గాలికి వదిలేసి మత విద్వేషాలు రెచ్చగొట్టడమే లక్ష్యంగా పనిచేస్తున్నారని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ నిప్పులు చెరిగారు. గుంటూరు నగరం కొత్తపేటలోని మల్లయ్యలింగం భవనంలో గురువారం సిపిఐ జిల్లా విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో రామకృష్ణ పాల్గొని మాట్లాడారు. రాష్ట్ర భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని ప్రత్యేకహోదా, విభజన హామీల కోసం కేంద్ర ప్రభుత్వాన్ని చంద్రబాబు డిమాండ్ చేయాలని విజ్ఞప్తి చేశారు. అంబానీ, అదానీల సంతోషమే తమ సంతోషంగా మోదీ పనిచేస్తున్నారని విమర్శించారు. ప్రభుత్వాల తీరుని ఎండగట్టడానికి వామపక్షాలు సిద్ధమవుతున్నాయని చెప్పారు. సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు వనజ, సహాయ కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు, జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్, నగర కార్యదర్శి కోట మాల్యాద్రి తదితరులు సమావేశంలో పాల్గొన్నారు.
ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో కూడా పార్టీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈరోజు దేశవ్యాప్తంగా నెలకొన్న రాజకీయ పరిస్థితులు, రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన ముఖ్యమంత్రి గారి ఢిల్లీ పర్యటనలు, వీటన్నిటిపైన కూడా మేము ఈ సమావేశాల్లో చర్చిస్తూ ఉన్నాము. ఈరోజు చూస్తూ ఉన్నాం, నరేంద్ర మోడీ గారు మూడోసారి అధికారంలోకి వచ్చారు. మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆయన ఏమీ చేయలేకపోతా ఉన్నాడు. ఏమీ చేయలేక ప్రజలు విద్వేష రాజకీయాలు రెచ్చగొట్టే పద్ధతుల్లో ముందుకు సాగుతూ ఉన్నాడు తప్ప ప్రజలను ఐక్యం చేసే పద్ధతుల్లో, ప్రజా సమస్యలు పరిష్కారం చేసే దిశగా నరేంద్ర మోడీ పరిపాలన సాగడం లేదు. ఎందుకంటే పదేళ్ల పాటు అధికారంలో టూ టర్మ్స్ ఉన్నాడు. ఇవాళ థర్డ్ టర్మ్ ఈరోజు అధికారం వచ్చింది. మనం చూస్తూ ఉన్నాం, బాంబేలో ఎయిర్పోర్ట్లో లోడింగ్ వర్కర్స్కి ఇంటర్వ్యూస్ చేస్తే వేల మంది వస్తే వారిని అదుపు చేయడం అనేది పోలీసులకు కూడా సాధ్యం కాని పరిస్థితి. భారతదేశంలో నిరుద్యోగ సమస్య నలభై ఐదు సంవత్సరాల రికార్డు స్థాయిలో పెరిగిపోయి graduates, post graduates, engineering graduates అందరూ కూడా ఇవాళ ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడతా ఉన్నారు. చివరికి కర్ణాటక ప్రభుత్వం ఒక కొత్త జీవో తెచ్చింది, ఒక చట్టాన్ని వాళ్ళు బిల్లు తెచ్చారు. స్థానికులకే ఉద్యోగాలు అనే పద్ధతుల్లో వారు ముందుకు సాగే పరిస్థితి వచ్చింది. ఇవాళ నిరుద్యోగ సమస్య తాండవిస్తున్న తరుణంలో మరి రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో ఇదే నరేంద్ర మోడీ గారు చెప్పారు, సంవత్సరానికి రెండు కోట్ల మందికి ఉద్యోగాలు ఇస్తామన్నారు. పదేళ్ళు దాటిపోయింది, మూడవ టర్మ్ అధికారంలోకి వచ్చావు, నువ్వు కనీసం ఉద్యోగాల గురించి మాట్లాడడంలే. అసలు కేంద్ర ప్రభుత్వంలో కొత్తగా ఖాళీగా ఉన్న ఉద్యోగాలు భర్తీ చేయడానికి కూడా నువ్వు ఎలాంటి చర్యలు చేపట్టడంలే. అంతేకాకుండా ఇవాళ ఏవైతే అధిక ధరలుందో అధిక ధరలు తగ్గించడానికి ప్రయత్నాలు చేయడంలే. పేదరికాన్ని తగ్గించలేకపోయావు, అంబానీలకు అదానీలకు ఊడిగం చేస్తూ ఉన్నావు. ఇవాళ అంబానీల సంతోషమే నీ సంతోషంగా నువ్వు సంతోషపడతా ఉన్నావు.
మణిపూర్లో మహిళలను అత్యాచారం చేసి విచక్షణారహితంగా గిరిజనులను అక్కడ చంపితే నువ్వు మణిపూర్ పోవు, కానీ ముంబై పోయి అంబానీ ఇంట్లో మాత్రం బాగా వేడుకలో పాల్గొంటా ఉన్నావు. కాబట్టి ఏమంటే నువ్వు ఇవాళ ఈ దేశాన్ని గాలికి వదిలేసినావు, సమస్యలేవి పరిష్కారం చేయలేకపోతా ఉన్నావు. సమస్యలు పరిష్కారం చేయలేకపోగా ప్రజల్లో వస్తున్న అసంతృప్తిని తప్ప పక్కదారి పట్టించడానికి మత విద్వేషాలను ప్రజల్లో ఒకరి పట్ల ఒకరికి అనుమానాలు రేకెత్తించే పద్ధతుల్లో ఇవాళ పరిపాలన చేస్తూ ఉన్నావు.